డీజే టిల్లు ఈ సినిమా వచ్చేవరకు అసలు siddhu jonnalagadda ఓ చిన్న యాక్టర్గానే తెలుసు. కానీ డీజే టిల్లు రిలీజయ్యాక ఒక సెన్సేషన్, ఒక వైరల్. అప్పటివరకూ సైలెంట్ మూవీస్తో పలకరించిన కుర్రాడేనా అనిపించేలా యాక్ట్ చేసి అందరినీ స్టన్నయ్యేలా చేశాడు. డీజే టిల్లు ఒకెత్తైతే టిల్లు స్క్వేర్ మరొకెత్తు. వీటన్నిటినీ మించేలా జాక్ ఉంటుందని చెబుతున్నాడు సిద్ధూ. అయితే ఇప్పుడీ సినిమా కంటే Siddhu Jonnalagadda lip kiss photo తెగ వైరలవుతోంది. కానీ అందులో ఉన్నది అమ్మాయి కాదు. ఓ డైరెక్టర్ అబ్బాయిని లిప్ కిస్ పెడితే తప్పేంటి? ఉల్టా సిద్ధూ క్వశ్చన్ చేస్తుండటంతో అందరికీ ఓ డౌటొస్తోంది. మరి నిజంగా సిద్ధూ గేనా? ఆ లిప్ కిస్ గురించి సిద్ధూ ఏం చెప్పాడు? అసలు సిద్ధూ బ్యాక్గ్రౌండేంటి? సినిమాల్లోకి ఎలా వచ్చాడు? Let's watch. Siddhu Jonnalagadda పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఫిబ్రవరి ఏడున హైదరాబాదులో పుట్టాడు. నాన్న సాయికుమార్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్. అమ్మ శారద ఆకాశవాణిలో ప్రోగ్రాం ఎగ్జిక్యూటివ్గా పనిచేసేవారు. సిద్ధు జొన్నలగడ్డకి అన్నయ్య చైతన్య. ఇతను హీరో వెంకటేష్కి వీరాభిమాని. వెంకటేష్కి సంబంధించి న్యూస్ పేపర్స్లో ఏ చిన్న వార్త చూసినా కట్ చేసి దాచుకునేవాడు. అలా అన్నయ్యతో పాటుగా సిద్ధూ కూడా వెంకటేష్కి ఫ్యానైపోయాడు. రెండువేల ఐదులో శ్రీ చైతన్య కాలేజీ నుండి ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశాడు. ఇక రెండువేల తొమ్మిదిలో Holy Mary Institute of Engineering నుండి బీటెక్లో జాయినయ్యాడు. ఇంజనీరింగులో జాయినైతే అయ్యాడు కానీ ప్రతి ఇయర్లోనూ బ్యాక్లాగ్స్ ఉండేవి. అలా ఫైనలియర్కి వచ్చేసరికి పదిహేను బ్యాక్లాగ్స్ ఉన్నాయి. వాటిని క్లియర్ చేయటానికి చాలా కష్టపడేవాడు. ఇక ఇంజనీరింగ్లో జాయినయ్యాక కల్చరల్లో బాగా పార్టిసిపేట్ చేసేవాడు. సొంతంగా స్కిట్స్ రాసి, వేయటంతో మంచి పేరు వచ్చింది. దీనికి తోడు ఫ్రెండ్స్ అందరూ హీరోలా ఉన్నావంటూ కాంప్లిమెంట్స్ ఇచ్చేవారు. దీంతో చదువయ్యాక సినిమాల్లోకి వెళ్లాలనుకున్నాడు సిద్ధూ. దాంతో మా ఇంటి దగ్గరున్న చిన్న ఫోటో స్టూడియోలో రకరకాల ఫోజుల్లో ఫోటోలు తీయించుకొని బైకుపైన స్టూడియోల చుట్టూ తిరగటం స్టార్ట్ చేశారు. సిద్ధూ కామెడీని అందరూ ఎంజాయ్ చేసేవారు. కానీ తల్లి మాత్రం క్రిటిసైజ్ చేసేవారు. ఇప్పటికీ తన సినిమాలకు పెద్ద క్రిటిసైజర్ మా అమ్మే అని చెబుతాడు సిద్ధూ. ఇక సిద్ధూ తండ్రి కూడా ఫస్ట్ నుంచి సిద్ధూను ఎంకరేజ్ చేసేవారు. కానీ అసలు ఎప్పుడు సెటిలవుతాడోనని భయం ఉండేది తండ్రికి. ఇక సిద్ధూ అన్నయ్య బాగా చదువుకొని మంచి ప్యాకేజ్తో ఉద్యోగంలో సెటిలైపోవటంతో సిద్ధూ మీద ప్రెజర్ మొదలైంది. దీనికి తోడు సిద్ధూ ఫ్రెండ్స్ అందరూ యూఎస్కి వెళ్లి సెటిలైపోయారు. దీంతో నీ తోటి వాళ్ళంతా యూఎస్ వెళ్లి జీవితంలో సెటిలవుతున్నారు. నువ్వెప్పుడు సినిమా తీస్తావు? అని సిద్ధూ తండ్రి అడిగేవాడు. దీంతో సీరియస్గా సినిమా కథలు రాసుకోవటం మొదలుపెట్టాడు సిద్ధూ. రెండు మూడు కథలు రాసి పెట్టుకుని వాటిని పట్టుకునే ప్రొడ్యూసర్ల ఆఫీసుల చుట్టూ తిరగటం మొదలుపెట్టాడు. ఎన్ని ఆఫీసులకు తిరిగినా డెబ్యూ రైటర్ అనేసరికి తర్వాత ఫోన్ చేస్తామని చెప్పేవారు. ఆ కథల్లో గుంటూరు టాకీస్ కూడా ఒకటి.
అయితే ప్రొడ్యూసర్స్ ఎవరూ ముందుకు రాకపోవటంతో సొంత కథలను పక్కన పెట్టేసి యాక్టింగ్ వైపు వెళ్ళాడు సిద్ధూ. అలా జోష్, ఆరెంజ్ మూవీస్లో చిన్న చిన్న క్యారెక్టర్స్లో కనిపించాడు. ఆ తర్వాత ప్రవీణ్ సత్తారు డైరెక్టర్గా లైఫ్ బిఫోర్ వెడ్డింగ్ మూవీతో హీరోగా మారాడు సిద్ధూ. ఆ తర్వాత శివబాలాజీతో కలిసి జగమే మాయ సినిమాలో యాక్ట్ చేశాడు. కానీ ఆ సినిమా కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. ఈలోపు రెండువేల పద్నాలుగులో తమిళ్లో వచ్చిన Vallinam, boy meets girl, ice cream two మూవీస్లో యాక్ట్ చేశాడు సిద్ధూ. ఎన్ని సినిమాలు చేసినా కథలను మళ్లీ రాయటం మొదలుపెట్టాడు సిద్ధూ. చేతిలో ఉన్న కథలకే తుది మెరుగులు దిద్ది ప్రొడ్యూసర్ల చుట్టూ మళ్లీ తిరగటం మొదలుపెట్టింది. అలా లైఫ్ బిఫోర్ వెడ్డింగులో పరిచయమైన ప్రవీణ్ సత్తారుకి తన కథ గురించి చెప్పాడు. గుంటూరు టాకీస్ కథ గరుడవేగ డైరెక్టర్ ప్రవీణ్ సత్తారుకు నచ్చింది. దీంతో మనం సినిమా చేద్దామని సిద్ధూతో చెప్పారు. ఇక ఫుల్ జోష్తో ఇంటికి వెళ్లి సినిమా ఓకే అయిందని చెప్పాడు. ఫ్రెండ్స్కు చెబితే సినిమా హిట్ అవుతుందా అని అందరూ ఎగతాళి చేశారు. కానీ అవేమీ పట్టించుకోకుండా షూటింగ్ పనుల గురించి మాట్లాడటానికి వెళ్ళాడు. రెండువేల పదహారులో ఈ సినిమా రిలీజయ్యాక మంచి టాక్ తెచ్చుకుంది. ఈ సినిమా రిలీజయ్యాక హీరోగా ఛాన్సులు వస్తాయని అనుకున్నాడు. గుంటూరు టాకీస్ విడుదలయ్యాక సినిమా కొత్తగా ఉంది, హీరో కూడా బాగా చేశాడు అనే పేరు రావటంతో నేను హీరో అయిపోయానని ఇంటర్వ్యూ చేయటానికి వరస కడతారని తెగ సంబరపడిపోయా కానీ అవేవీ జరగలేదు. అది అర్థం చేసుకోకుండా మీడియా పీఆర్ రంగంలో ఉన్న నా ఫ్రెండ్ని ఇంటర్వ్యూ ఎప్పుడు చేస్తారని పదే పదే అడిగేవాడిని. నెల రోజులయ్యాక ఒరేయ్ నువ్వు హీరో కాదురా జీరో, ఎక్కువ ఆశలు పెట్టుకోకు, నీ గురించి ఎవరూ రాయరు, రాసినా ఒక్కరూ చదవరు అని తిట్టి ఫోన్ పెట్టేశాడు. అది విని కోపం వచ్చినా, అవమానంతో ఏడుపొచ్చినా ఆ మాటలతో రియలైజ్ అయ్యాను అని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు సిద్ధూ. గుంటూరు టాకీస్ రిలీజ్ తర్వాత దాదాపు నాలుగేళ్ల తర్వాత కృష్ణ అండ్ his లీలా సినిమాతో మంచి కంబ్యాకిచ్చాడు సిద్ధూ. అటు డైరెక్టర్గా, స్క్రిప్ట్ డైరెక్టర్గానూ ప్రూవ్ చేసుకున్నాడు. ఈలోపు కరోనా రావటంతో పెద్ద దెబ్బ తగిలింది. ఇంట్లోనుంచి బయటకు వచ్చే అవకాశం లేకపోవటంతో అందర్నీ దగ్గరుండి అబ్జర్వ్ చేయటం మొదలుపెట్టాడు. అలా పుట్టిందే డీజే టిల్లు కథ. నేను చూసిన వ్యక్తులు, ఇరానీ కెఫేల్లో కూర్చొని వాళ్ళు చెప్పుకునే కబుర్లు, హావభావాలు వంటివన్నీ గమనించి రాసుకున్న కథే డీజే టిల్లు. లాక్డౌన్లో పుట్టిన ఈ కథకు ఇంత గుర్తింపు వస్తుందని అనుకోలేదు. ఆ సినిమా తర్వాత నన్నంతా టిల్లు అని పిలవటం మొదలుపెట్టారు అని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు సిద్ధూ. అయితే siddhu jonnalagadda హీరోగా నటించిన romantic drama Krishna and his Leela రీసెంట్గా మళ్లీ థియేటర్లో రీ రిలీజైంది. అయితే ఈసారి సినిమా కంటే సిద్ధూ లిప్లాక్ ఫోటో వైరల్గా మారింది. ఇదేదో హీరో హీరోయిన్ల మధ్య లిప్లాక్ కాదు, దర్శకుడు హీరో మధ్య లిప్లాక్. ఆ ఫోటోలో దర్శకుడు Ravikanth Perepu, hero Siddhu Jonnalagadda lip lock పెట్టుకుంటున్నారు. ఈ ఫోటో చూసిన నెటిజన్లు షాక్కు గురవుతున్నారు. అయితే ఇది సినిమా ప్రచారం కోసం వాడుతున్న ట్రిక్ అని కొంతమంది అన్నారు. కొంతమంది సిద్ధూ గే అని, అందుకే అతనికి అమ్మాయిలు నచ్చరు అని.
గుసగుసలు మొదలయ్యాయి. ఇక ఈ ఫోటో గురించి మాట్లాడిన డైరెక్టర్ రవికాంత్ రెండువేల పదహారులో క్షణం సినిమా చేసిన తర్వాత నుంచి కృష్ణ అండ్ his లీలా చిత్రంపైనే తాను పనిచేశానని, సిద్ధూతో కలిసి మూడేళ్లు జర్నీ చేశానని అన్నారు. ఈ సినిమా మధ్యలో ఆగిపోయినా సిద్ధూ తనకు సపోర్టుగా నిలిచారని రవికాంత్ చెప్పారు. అయితే తమ ముద్దు ఫోటోపై వచ్చిన విమర్శలను తాను పట్టించుకోలేదని, అసలు దానిని అంత సీరియస్గా తీసుకోలేదని రవికాంత్ స్పష్టం చేశారు. సినిమా ఫలితంపై తాను పూర్తి సంతృప్తిగా ఉన్నానని అన్నారు. అసలు ఆ ఫోటోని అంతగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదన్నాడు. ఇదే విషయంపై ఓ ఇంటర్వ్యూలో ఓపెనప్ అయ్యాడు సిద్ధూ. తన way of expression of love అని, అయినా అబ్బాయిని ముద్దు పెట్టుకోవటంలో తప్పేమీ లేదని సింపుల్గా చెప్పేశాడు సిద్ధూ. ఏది ఏమైనప్పటికీ సిద్ధూ ఫోటో ఇప్పుడు టాక్ ఆఫ్ the industry అవుతోంది. దీంతో పాటుగా నిహారికను పెళ్లి చేసుకోబోతున్నాడని, మెగా అల్లుడు కాబోతున్నాడన్న టాక్ కూడా వినిపిస్తోంది. మరి ఈ వార్తల్లో ఎంత నిజం ఉందో తెలుసుకోవాలంటే ఇంకొన్ని రోజులు చూడాల్సిందే.